Hi friends, welcome welcome back. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను నా స్టైల్లో. మీకు నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ముందుగా కడాయిలో కొంచెం నూనె పోసుకొని ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు వేసుకొని, తాలింపు గింజలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. తర్వాత సాంబారు ఉల్లిపాయ అంత ఉల్లిపాయని తీసుకొని నిలువుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అవన్నీ కొంచెం మగ్గిన తరువాత అవన్నీ ఇటు ఇటు కలుపుకో కలుపుకొని కొంచెం బాగా మగ్గిన తర్వాత నేనైతే కొంచెం సాల్ట్ వేస్తానండి. ఇదిగో ఇలా మగ్గిపోతుంది సాల్ట్ వేస్తే. నెక్స్ట్ మనం ముందుగా కోసి పెట్టుకున్న పావు కిలో బెండకాయని, నేనైతే పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో బెండకాయని అందులో వేసుకున్నాను. అవన్నీ వేసుకొని బాగా తిప్పుకోవాలి. అలా తిప్పిన తర్వాత కొద్దిగా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆ రెండు వేసుకున్న తర్వాత బాగా తిప్పాలి మళ్ళీ, ఎందుకంటే వేరుశనగుళ్ళు కింద ఉండిపోతాయి కదా, కొంచెం అలు ఇలు తిప్పాలి. చిన్న వెల్లుల్లిని తీసుకున్నానండి, తీసుకొని తిప్పుకున్నాను. అందులో వేసి బాగా కలిపేయాలి ఆ మిశ్రమాన్ని మొత్తం. ఇదిగో ఇలా మగ్గిపోతుంది. అప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ కారపొడి వేసాను. కారం వేసుకున్న తర్వాత అంతేనండి, ఆ మసాలాలను కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టాలి. ఇలా మూత పెట్టినది అంతేనండి, ఈ బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. Thank you. Please subscribe my channel.